Good morning అందరికీ. కొన్ని నీట్గా దీపం అయితే పెట్టేశాను నేను మందార పూలతోని. వాళ్ళైతే బాగానే దొరికేసాయి నాకైతే. అక్కడ వరకు ఫుల్ పెట్టేసాను.
ఓయ్ అమ్మా, అమ్మ ఇక్కడ పై పైన పైన చూడు.
అది చూపెట్టాను చూపెట్టాను పైన చూపెట్టాలి. అక్కడ ఎలా చెప్పాలా?
అటు అటు అటు. అమ్మ కెమెరా చూడు.
ఏడు చూపెట్టాలి?
కెమెరా కెమెరా కెమెరా
క్యారేజ్ బయట కెమెరా చూడు, ఇగో కెమెరా అవుతుంది అవుతుంది రికార్డ్ అవుతుంది, ఇగో రికార్డు.
అవ్వలే.
ఇంకా టిఫిన్ అయితే చేసాను. వాళ్ళ నాన్న వాడు టమాటా పులగం చేస్తారు.
అమ్మ చూడు.
నేనైతే నేను అట్టు తీసుకున్నాను, అదే ఒక అట్టు తీసుకున్నాను రుబ్బట్టు. అది బుజ్జిగడికి నాకు అవుతుంది అనేసి నిన్న సగం తిన్నాను, ఆడు తినలేదు.
ఓయ్ అమ్మా, ఇక్కడ
రుబ్బట్టు అయితే చిన్న ముక్క ఉంది, అది తినేస్తాను. ఇంకా పులగం కొద్దిగా ఉంది, అది కొంచెం టేస్ట్ తినేస్తాను. ఇవాళ టిఫిన్ అయితే ఇలాగ అయి గడిచిపోయిందండి. మధ్యాహ్నం కర్రీకి అయితే చూడాలి ఏం వండాలా ఏ టైం వండాలి. ఇంకా నిన్నే వచ్చాము, సారీ చెప్పడం మర్చిపోయి, నిన్నే ఊరు నుండి వచ్చాము మేమైతే. ఏమేమి తెచ్చుకున్నామా సామాన్లు అనేది కాస్త నేను కొంచెం అనేది తెచ్చుకొని చూపెడతాను మొత్తం వీడియో అనేది. ఇంకా రాత్రి మేము వచ్చి నిన్న తీద్దాం అనుకున్నాం కానీ మరి మాకు అవ్వలేదు, కుదరలేదు అసలు. ఈ ఎండకి తట్టుకోలేక గేరు గేరెక్కిపోయాము. ఏసీ కార్లు వచ్చాము ఆఖరికి. మా మరిది అయితే దేవేటి సార్ పెందుర్తి వరకు. అక్కడ నుంచి మేము వస్తాం, మేమే అన్నాము అక్కడ దించేసేయండి, మీరు సింహాచలం వచ్చి మాకు దేబెట్టడానికి మీరు ఇంటికి వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి మీరు రాకండి, అక్కడ దే దేబెట్టేస్తే మేము అక్కడ నుంచి ఆటోకి వచ్చేస్తాం. వాళ్ళకి జర్నీ తగ్గుతుంది, మెయిన్ వాళ్ళకి తగ్గుతుంది. కార్ మీద వచ్చి కార్ మీద దేబెట్టాలంటే వాళ్ళకి జర్నీ ఎక్కువ అవుతుంది, అందుగురించి వద్దనేసి అక్కడ దిగిపోయాము, ఆటో ఎక్కేసాము. ఇంకొచ్చినప్పుడు పదిన్నర అయింది. కొంచెం బుజ్జిగాడికి ఆకలి అంటాడు అంటే బిర్యానీ తక్కువ తినిపించాను, ఎందుకంటే తినిపించారు
అబ్బా
ఏదో తిన్నారు పులకాలు, సారీ పులకాలు. తర్వాత ఏమో మధ్యలో కారు వెళ్తుంది కదా వాంతులు చేసేస్తాడు భయంకి తగ్గించి పెట్టాను. మేబీ ఆకలి వేస్తుందేమో.
అబ్బా
ఉంటాం, నువ్వు ఎందుకు కంగారు పెడుతున్నా, మాట్లాడు నువ్వు నాకు కాస్త. మళ్ళీ ఆకలి వేస్తుంది, రాత్రికి ఏమీ లేదు, లేటుగా వచ్చాను కదా అనేసి అది మిగిలిపోయింది.
అమ్మా అయ్య అబ్బా తప్పు.
ఇప్పుడు నేను తినేస్తున్నాను.
ఏ అబ్బా తప్పు.
పొద్దున్నీళ్ళకి పులగం అయితే చేసి పెట్టాను, టమాటా పులగము, అది తినేసా వేడి వేడిది. అది ఉంది కొద్దిగా, అటు తినేసి ఒకరు తినాలనిపిస్తే అది తింటాను, లేకపోతే లేదు.
ఏ అబ్బా
పెట్టుకున్నాను, అల్లం వేసుకుని మరి కొంచెం ఎక్స్ట్రా బాగా కోల్డ్గా ఉంది.
అమ్మా
ఇటు పక్క అన్నం పెట్టుకున్నాను. బుజ్జిగాడు వచ్చేసి కానీ కారు తెచ్చేసి కారు తోడమంటున్నాడు.
అమ్మా సాయిజీ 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 సాయి.
సాయం చేయలేక నేను చేయండి నేను చేయండి నేను చేయను. అలాగే ఇన్ని రోజులు కారులు తీస్తుండే ఆడుతున్నాడు. నా స్కార్ఫ్ తెచ్చేసాడు చూడండి వాడైతే తొడమనేసి. అక్కడ మామిడిపళ్ళు అయితే కట్టారు మాకు, ఇవి తెచ్చేసాను. ఇలా పేపర్ మీద నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఇది మనం చెప్పాను కదా కార్యమైంది. మా తాతగారి జ్ఞాపకార్థంగా అందరికీ డబ్బాలు అయితే పంచారు. నేను నాకు ఒకటి ఇచ్చి నేను ఒకటి తెచ్చుకున్నాను. సరిమలాకి మా అత్తయ్యకి ఇచ్చారు మూడు డబ్బాలు ముగ్గురికి. ఇందులో అసలైన ఉన్నాయి సామాన్లు ఇవి చూపెడతాను. మొత్తం ఓపెన్ చేసి అన్ని నీటి పెట్టి అప్పుడు చూపెడతాను. ఇవన్నీ ఇదేమో తంగుడు పిక్కలు అంటారండి వీటిని. ఇవి కొంచెం వేపుకొని తింటే సూపర్గా ఉంటుంది, హెల్దీ కూడా. ఇవి ఎలాగ వేపాలో కూడా తర్వాత చెప్తాను. అంటే ఎలాగ వేపాలో తర్వాత చెప్పడం ఎందుకు, ఈ వీడియోలో చెప్పేస్తుంది. ఇసుకలో వేపుతాము. మీకు ఎవరైనా తెలిస్తే వీటిని మీ ఊర్లో ఏమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. మామైతే తంగుడు పిక్కలు అంటాం వీటిని. తర్వాత పంచదార ప్యాకెట్లు, రేషన్ ప్యాకెట్లు, ఇంకా మూడు ప్యాకెట్లు జంతిక ప్యాకెట్లు, ఇంకా చీగడలు ఇచ్చారు మాకైతే. శర్మిలాకి అలాగే నాకు అలాగే ఇచ్చారు. ఈవినింగ్ ఇప్పుడైతే మేము సింహ అదే ప్రహ్లాదపురం వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారా?
అమ్మ కాదు కాదు, అమ్మమ్మ.
అమ్మమ్మ ఇంటికి వెళ్తాము. అక్కడ ప్రహ్లాదపురంలో అంటే పెద్దమ్మ అంటాను ఆవిడ్ని, వీడికి అమ్మమ్మ అవుతుంది కాబట్టి అమ్మమ్మ ఇల్లు వెళ్తున్నాడు. ఎందుకంటే అమ్మమ్మ ఇల్లు అని చెప్పాను, అందుగురించి అంటున్నాడు. ఇప్పుడు వెళ్తున్నాము. తాంబూలం ఇస్తాను అన్నారు. కాచాయని నోము మీద నోచారంటే తాంబూలం ఇస్తాను అన్నారు. అవి దొరకడమే నా అదృష్టం కదా, అందుగురించి ఒంట్లో బాగోపోయినా నేను రెడీ అయిపోయి బయలుదేరిపోయాను. ఇప్పుడు మా ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి గబగబా బుజ్జిగాడికి రెడీ చేస్తాను, నేను రెడీ అయిపోయాను. ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాను, నేను నా కొడుకు. ఇప్పుడైతే మా ఆయన వస్తే ఇంకా వెళ్ళిపోవడమే. ఇప్పుడే మా ఆయన అయితే డ్యూటీ నుండి వచ్చారు. బుజ్జిగాడికి అయితే ఐస్ క్రీమ్ అయితే కొంటున్నారు అగండి. ఆడ ఆనందం తిరిగి లేదు. నోహి, ఏ ఐస్ క్రీమ్ ఎవరు కొన్నారు? నానా? వావ్,
అమ్మాయి కావాలా?
వద్దు నాన్న, నువ్వు తిను.
అమ్మా నాకు కావాలా?
ఇదిగోండి ఇప్పుడైతే సింహాచలం రోడ్డుకి అయితే వచ్చాము మేము. కార్లు చూడండి, ఫుల్ ట్రాఫిక్. చెప్పాను పెద్దమ్మల ఇంటికి అనేసి చెప్పేశాను, ఇందాకనే చెప్పాను. తాంబూలం తీసుకోవడానికి వెళ్తున్నాను, చాలా అదృష్టం ఉండాలి అన్నాను. ఫుల్ ట్రాఫిక్ చూడండి, ఎంత ఉంది ట్రాఫిక్. మార్కెట్ అవుతుంది చూడండి. ఆడుకోళ్ళు వాటలు వేశారు. ఓ సూపర్గానే మొత్తం మాడిపళ్ళే. చివరి వరకు మార్కెట్. మేము పళ్ళు కొనడానికి వచ్చాము, పూజ దేవుడి కనుక్కొని వచ్చాము. మనుషులు అయితే కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారో నాకైతే తెలియట్లేదు. ఆ మనుషులు ఎలాగొగ్గేశారు.
మరి ఈ పెద్ద సైజు లేవు, లేకపోవడం మళ్ళీ అది అందుకని.
ఇదిగోండి ఇప్పుడైతే మా పెద్దమ్మ అయితే వన్ బై వన్ ఒక్కొక్కరికి వేస్తున్నారు. ఇది ఏం నోమో అడుగుదాం. ఇదేంటి పెద్దమ్మ?
Savithri amavasya.
Savithri అమావాస్య.
సామెత.
ఇచ్చేమా నీకు.
ఆ?
చూడు ఒకసారి చూడ, చూస్తా చూడవా. ఇగో మా వదిన శిరీష వదిన ప్రతి దానికి సిగ్గుపడిపోతుంది. నాకంటే నానే సిగ్గంటే మా వదిన కూడా సిగ్గు ఎక్కువ.
బయట ఉంది. తులసమ్మ ఉంది.
ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వచ్చేసరికి మా నోహి అల్లరి ఎక్కువైపోతుంది ఈ మధ్యనే, కొంచెం గసరాల్సి వస్తుంది. ఎదురుగా మంచి రంజుగా మ్యాచ్ అవుతుంది పంజాబ్ వర్సెస్ ముంబై. ఈలోపు మా navya ఖాళీగా ఉండడం ఎందుకని వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలు లైన్గా పెట్టుకుంది. ఏది తిందామా ఏది తిందామా అని ఆలోచిస్తుంది. ఏదో ఒకటి తినమ్మా, నువ్వు తినడమే నాకు కావాలి, ఎలాగైనా ఫ్రూట్స్ తింటావని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మనకి ఇచ్చిన గాజులు, ఇది పుస్తుల తాడులో కట్టుకోవాలి, నల్ల పూసలు అనేవి. ఇలాగా పువ్వు చెవులో దోపుకోవాలి, గుర్తులేదు కాబట్టి. ఒక మామిడి పండు, రెండు గాజులు ఇవి ఇస్తే మన తాంబూలం.
తాంబూలం అండి అది.
ఇది
మా ఆవిడ తాంబూలాన్ని కూడా ఎంత నీట్గా చెప్తుందో చూడండి. ఇవి స్వీట్స్ అవి ఇచ్చారు, దేవుడి దగ్గర పెట్టినవి స్వీట్స్ ఉన్న పళ్ళు. మరి నాకు హ్యాపీగా ఉంది, మా ఆవిడ ఎలాగైనా పళ్ళు తింటుందని.
ఇచ్చారు. అయిపోయండి. ఇంకా పడుకుని పోయాము. టైం కూడా ఎక్కువ అవ్వలేదు కానీ నిద్ర వచ్చేస్తుంది నాకు. రొంప వల్ల బాగా నిద్ర వచ్చేస్తుంది. మధ్యాహ్నం కూడా అలాగే పడుకుని పోయానండి. ఇలాగ ఏంటంటే అన్నము చారు వండాను. సరే ఇంకా పన్నెండు పన్నెండున్నర తెలియదు కానీ టైం చూడలేదు, పడుకుని పోయాను. కరెక్ట్గా రెండుకి లేసాను. అది కూడా బుజ్జిగా టీవీ వేసి తాళాలు వేసుకొని పడుకుని పోయాను. అసలు కనీసము కూర్చుని శక్తి కానీ ఏం లేదు. అలాగే మా ఆయన వస్తే తలుపు తీసి ఏదో ఏది ఉంటే అది తినేసాము. ఏటి అన్నము చారే, ఇంకేటి వండలేదు. అప్పుడే లేపుతాను అనుకున్నాను కానీ అన్ని తీసాను కానీ అసలు నిల్చున్న శక్తి రాలేదు ఒంటి మీద. ఇంకా అతను కూడా ఏమనుకోలేదు, తినేశారు. అది సరే ఇప్పుడు కూడా కొద్దిగా అలాగ ఓపిక కొంచెం వచ్చింది, ఓపిక అండి అలాగ వండేసి తినేసాం కూడా. ఇంకా వాళ్ళ నాన్న పడుకుని పోయారు, ఇంకా మేము పడుకుని పోతాము. ఇంకా ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye, good night.